హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ అయ్యంగార్ స్టైల్లో bread sandwich. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ స్లైసెస్ కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి వేసి ఒక్క నిమిషం వేగించిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద సైజు క్యారెట్ తురుముకొని వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఆ తర్వాత ఒక కప్పు క్యాబేజ్ సన్నగా ఎంత వీలు అయితే అంత సన్నగా తురుముకొని వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటా స్లైసెస్గా కట్ చేసుకొని అందులో వేసి మిక్స్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇదంతా బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర. ఇది ఇంకొకటి విషయం ఆలోచించాలి ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అన్నీ కొంచెం పచ్చిగానే ఉండాలి ఫ్రెండ్స్. 80% కుక్ అవ్వాలి, 70-80%. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్లు టమోటా కెచప్ వేసి బాగా ఫ్రై చేసి వదిలేసేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వేరే పెనం పెట్టుకొని మీ దగ్గర ఉంటే బటర్ వేసుకోండి ఫ్రెండ్స్. బటర్ లేకపోతే నెయ్యి వాడుకోండి. నేనైతే నెయ్యి వాడుకున్నాను. బేకరీస్ అయితే బటరే వాడతారు ఫ్రెండ్స్. నెయ్యి వేసి బ్రెడ్ వచ్చి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా హీట్ ఎక్కాలి. ఈ విధంగా కాలిన తర్వాత మిగతా బ్రెడ్స్ కూడా అలాగే నెయ్యి అప్లై చేసుకొని బ్రెడ్స్ మొత్తం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్ కదా. చూడండి, ఈ విధంగా బ్రెడ్ మొత్తం వేడైన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇలాంటి శాండ్విచ్ మిషన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. బ్రెడ్ మీద మనం స్టఫింగ్ మసాలా పెట్టుకునేది వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మసాలా అంతా బ్రెడ్ మీద వేసుకొని ఆ పైన ఇంకో బ్రెడ్ పెట్టి ఇలాంటి హీట్ మిషన్ ఉండి హీట్ చేసుకోండి, లేదంటే తవా మీద అయినా కూడా హీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, హీట్ అయిపోయింది కదా. ఇది మధ్యలో కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసి ఉంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చేసుకున్నారంటే బేకరీస్కి అవసరమే లేదు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు టేస్ట్ చేసే సమయం వచ్చేసింది. వావ్, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి friends. Thank you for watching.